హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్లో జరిగిన అవకతవకలపై సిఐడి చాలా డీప్గా ఇన్వెస్టిగేషన్ చేస్తోంది. విచారణలో విస్తుపోయే నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. ముఖ్యంగా ఆటకు గాని హెచ్సిఏకి గాని ఏ రకంగానూ సంబంధం లేని జగన్మోహన్ రావు ఎలా గెలిచాడు? రాజకీయ అండతో గెలిచాడా? క్లబ్ మెంబర్స్ని మేనేజ్ చేశాడా? బీసీసీఐ రూల్స్ని తుంగలో తొక్కి జగన్మోహన్ రావు ఎన్నికల్లో అక్రమాలకు పాల్పడ్డాడా అంటే అవును అనే సమాధానమే వస్తోంది తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ నుంచి. అసలు ఎలక్షన్స్నే రద్దు చేయాలంటున్నారు టీసీఏ కార్యదర్శి గురువారెడ్డి. రెండు వేల ఇరవై మూడులో సుప్రీంకోర్టు నియమించిన జస్టిస్ ఎల్ నాగేశ్వరరావు నేతృత్వంలో ఎన్నికలు జరిగాయి. అర్హత ఉన్న ఓటర్ల లిస్టుని జస్టిస్ నాగేశ్వరరావు అప్రూవ్ చేసి సుప్రీంకోర్టుకు పంపించారు. ఆ మెంబర్స్ మాత్రమే ఓటింగ్లో పాల్గొనాలి. అయితే యాభై ఏడు క్లబ్బుల్ని సుప్రీంకోర్టు ఓటింగ్ నుండి నిషేధించింది. ఎన్నికల ప్రక్రియని మాజీ ఎన్నికల కమిషనర్ విఎస్ సంపత్ పర్యవేక్షించారు. జగన్మోహన్ రావు గోవ్లీపుర క్రికెట్ క్లబ్ని శ్రీచక్ర క్రికెట్ క్లబ్గా మార్చి నకిలీ సభ్యత్వం ద్వారా ఎన్నికల్లో పోటీ చేశారు. డాక్యుమెంట్లలో మాజీ మంత్రి సి కృష్ణ యాదవ్ సంతకం నకిలీదని సిఐడి దర్యాప్తులో తేలింది. ఇలా దొంగ సభ్యత్వంతో ఎన్నికల్లో పాల్గొన్న జగన్మోహన్ రావు ఇరవై మూడు మంది ఓటర్లను మ్యానిపులేట్ చేశాడంటూ ఆరోపిస్తోంది టీసీఏ.
దొంగల సపోర్ట్ తోటి జగన్మోహన్ రావు ప్రెసిడెంట్ అయిండు. అందులో ఒక ఓటుతో గెలిచిండు. అరవై మూడు ఓట్లు వచ్చినాయని తెలిసింది మాకు. అరవై మూడు ఓట్లు ఎట్లా పడ్డాయంటే అందులో ఇరవై మూడు ఓట్లు ఫ్రాడే. ఎలక్షన్ ఆఫీసర్గా అపాయింట్ చేసి, ఇగో బాబు ఇది ఫైనల్ లిస్టు, వీళ్ళు ఓటర్లు, వీళ్ళని పిలిచి నామినేషన్లు తీసుకొని నువ్వు ఇమ్మీడియట్గా నువ్వు ఎలక్షన్ కండక్ట్ చేయని అప్పచెప్పిపోతే, ఇందులో ఎలక్షన్ సార్ ఇక్కడ చూడండి, ఇది ఇది క్లబ్ల లిస్టు, ఇది అప్రూవ్డ్ జస్టిస్ నాగేశ్వరరావు గారు అప్రూవ్డ్ చేసిన voters list. A P civil services T Devender అనేట ఆయన ఓటేయాలి. A P civil services institution T Devender అంటే ఆయన ఓటేయాలి. ఆయన ఆంధ్ర స్టేట్లో మర్జ్ అయినప్పుడు ఆంధ్రాగా గుర్తింపించారు. అదేవిధంగా కొత్తగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది కాబట్టి మాకు ఇవ్వండి.
అలాగే జగన్మోహన్ రావు గెలుపులో మాజీ మంత్రి కేటీఆర్, ఎమ్మెల్సీ కవితల హస్తం ఉందని ఆరోపిస్తోంది టీసీఏ. జగన్మోహన్ రావు అధికార బలంతో గెలిచాడు తప్ప నిజాయితీగా గెలవలేదన్నది టీసీఏ వాదన.
ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ ఎవరి చేతిలో ఉంటారో, ఎవరైతే గవర్నమెంట్ నడుపుతుంటారో వాళ్ళ చేతిలో ఉంటారు. అంటే అప్పుడు క్రికెట్ పోర్ట్ఫోలియో దగ్గర పెట్టుకొని క్రికెట్ ఆటను బంతాట ఆడించిన ఆడించుకున్న కవిత కేటీఆర్ల ప్రోద్బలంతో వాళ్ళ మనిషిని హెచ్సిఏ ప్రెసిడెంట్గా చేసుకోవడానికి జస్టిస్ నాగేశ్వరరావు గారు ఇన్స్టిట్యూషన్స్ క్లబ్ నుంచి ఎవరినైతే అప్రూవ్ చేసిండ్రో ఆ రిప్రజెంటేటివ్స్ కాకుండా వాళ్ళ ప్లేస్లో ఈ నలభై ఏడు చోట్ల వాళ్ళ ప్లేస్లో వీళ్ళకి సంబంధించిన ఆ డిపార్ట్మెంట్ సంబంధించిన heads I A S I P S. All Saints high school అనేది ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ అండి. దానికి డెంజిల్ బామ్ అంటే ఆయన ఒకప్పుడు పీటీగా పనిచేసిండు. స్కూల్లో ఉన్నప్పుడు ఈయన కోచ్గా ఉండేది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన్నే ఈ ఆల్ సెయింట్స్ స్కూల్కి ఆయన ఓటేస్తాడు. ఇక్కడ రిప్రజెంటేటివ్గా ఆయన ఓటర్గా అప్రూవ్ అయ్యిండు. ఎట్లా అయింది నేను అడుగుతున్నా. ఇప్పుడు నలభై ఏడు ఇన్స్టిట్యూషన్ పేరు మీకు కాపీ సప్లై చేస్తా, మీరు వెరిఫై చేయండి. అప్రూవ్డ్ లిస్ట్లో ఉన్నది ఒకటి. మీరు ఓటింగ్ మీరు అడగండి. ఇప్పుడు సిఐడి వారు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. అక్కడ ఓటేసిన వాళ్ళు ఎవరు వచ్చి ఓటేసారో చూడండి.